Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నావు. తండ్రి, నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి? ఉదయకాల సమయంలో తండ్రి నైనా మరి మేము ధ్యానించుకోబోతున్నటువంటి వాక్య భాగాలన్నిటిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. దేవా, మీ ఆత్మ చెప్పుచున్న మాటలు వినుటకు నీ సహాయం దయచేయమని అడుగుచున్నాం. మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి, కృప చూపించండి. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సామెతల గ్రంథదానం ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడు నుండి పద్నాలుగు వచనములు. నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచికలది కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే గదా. నీ ఆత్మకు జ్ఞానమట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికినడలా ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, నా కుమారుడా తేనె త్రాగుము, అది రుచిగలది కదా, తేనె పట్టు తినుము, అది నీ నాలుక తీపియే కదా అని చెబుతూ ఉంటున్నది. ఈ వచనం జ్ఞానాన్ని తేనెతో పోలుస్తూ ఉంది. జ్ఞానం ఎంత మధురమైనదో మరియు అది ఎంత ప్రయోజనకరమైనదో తెలియజేస్తుంది. ఈ వచనంలో తేనె అనేది జ్ఞానానికి ఒక రూపకం, అంటే అలంకారికంగా పోల్చబడింది. ప్రాచీన కాలంలో తేనె ఒక విలువైన, మధురమైన మరియు పోషకమైన ఆహారంగా పరిగణించబడేది. ఇది కేవలం రుచికి మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా కూడా ఉండేది. ఇక్కడ తేనెను త్రాగమని, తేనె పట్టు తినమని ప్రోత్సహించడం ద్వారా జ్ఞానాన్ని ఎలా స్వీకరించాలో మరియు దాని నుండి ఎలా ప్రయోజనం పొందాలో తెలియజేస్తుంది. జ్ఞానం రుచికరమైనది, ఆనందదాయకమైనది. జ్ఞానాన్ని సంపాదించుకోవడం అనేది ఒక ఆహ్లాదకరమైన అనుభవం. అది మన మనసుకు మరియు ఆత్మకు సంతృప్తినిస్తుంది. తేనెపట్టు మరింత సహజమైన, స్వచ్ఛమైన తేనెను కలిగి ఉంటుంది. ఇది జ్ఞానం యొక్క లోతైన స్థాయిని లేదా దాని స్వచ్ఛమైన రూపాన్ని సూచిస్తుంది. జ్ఞానాన్ని పూర్తిగా ఆస్వాదించటం మరియు దాన్ని జీర్ణించుకోవడం ద్వారా కలిగే మాధుర్యాన్ని ఇది వివరిస్తుంది. ఈ వచనం మనం తెలుసుకోవలసిన సత్యం ఏమనగా, భౌతిక తేనె ఎంత రుచిగా ఉంటుందో జ్ఞానం కూడా అంతకంటే ఎక్కువగా ఆత్మకు, జీవితానికి ఆనందాన్ని, మాధుర్యాన్ని, పోషణను ఇస్తుంది. అయితే కొత్త నిబంధనలో జ్ఞానం అనేది తరచుగా దేవుని వాక్యంతో పోల్చబడింది మరియు దేవుని వాక్యం ఎంత మధురమైనదో, ప్రయోజనకరమైనదో అనేకసార్లు చెప్పబడింది. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం నూట మూడవ వచనం దేవుని వాక్యం తేనె కంటే మధురమని చెప్తున్నది. నీ వాక్యములు నా నోటికి ఎంత మధురమైనవి, అవి తేనె కంటే నా నోటికి తీపిగా ఉన్నవి అని కీర్తనకారుడు అంటాడు.
ఇది పాత నిబంధనల కీర్తన అయినప్పటికీ కొత్త నిబంధన విశ్వాసులకు దేవుని వాక్య ప్రాముఖ్యతను స్పష్టం చేస్తూ ఉంది. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనములో పౌలు అంటాడు, దైవ ప్రేరితమైన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి అందు శిక్షించుటకు ప్రయోజనకరమై ఉన్నది అని. ఈ వాక్యం ద్వారా దేవుని వాక్యం జ్ఞానాన్ని అందిస్తుంది. అది జీవితానికి మార్గదర్శకత్వము, దిద్దుబాటు మరియు శిక్షణ ఇస్తుంది. ఇది మనల్ని సమర్థవంతంగా తయారు చేస్తుందని తెలియజేస్తుంది. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనంలో యేసు ప్రభు నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవనే ఉన్నవి అని అంటాడు. అంటే దైవిక జ్ఞానం మరియు దేవుని మాటలు ఆత్మకు జీవాన్ని, పోషణను అందిస్తాయి. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వచనంలో పౌలు శిశుగా ఉన్నందున బలమైన ఆహారమునకు పాత్రులు కారని వివరిస్తాడు. అయితే బలమైన ఆహారం మంచి చెడ్డలు వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియములు గల పరిపూర్ణుల కొరకే అని అంటాడు. జ్ఞానం అనేది ఆధ్యాత్మిక ఎదుగుదలకు అవసరమైన బలమైన ఆహారం. ఇది మనకు మంచి చెడులను వివేచించే శక్తిని ఇస్తుంది. మొత్తానికి సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు వచనం జ్ఞానాన్ని తేనెతో పోలుస్తూ అది రుచికరమైనది, ఆనందదాయకమైనది మరియు పోషకమైనదని బోధిస్తుంది. కొత్త నిబంధనలో ఈ జ్ఞానం ప్రధానంగా దేవుని వాక్యం మరియు యేసుక్రీస్తును తెలుసుకోవడం ద్వారా లభిస్తుంది. దైవిక జ్ఞానాన్ని ఆస్వాదించడం, దానిని మన జీవితంలో అన్వయించుకోవడం వల్ల మన ఆత్మకు శాంతి, మనసుకు స్పష్టత మరియు జీవితంలో నిజమైన సంతృప్తి లభిస్తాయి. అది మనల్ని బలపరుస్తుంది, మన జీవితాన్ని మధురంగా మార్చుతుంది. ఇప్పుడు పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. నీ ఆత్మకు జ్ఞానమట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిండలా ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగం కానేరదు అంటాడు. జ్ఞానాన్ని పొందడం ద్వారా లభించే గొప్ప ప్రయోజనాలను మరి నిరీక్షణను స్పష్టంగా ఈ వచనం తెలియజేస్తూ ఉంటుంది. ఇది మునుపటి వచనానికి మరి కొనసాగింపుగా ఉంది. అక్కడ జ్ఞానాన్ని తేనెతో పోల్చబడింది. ఈ వాక్యం జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను లోతుగా వివరిస్తూ అది మన ఆత్మకు ఎంత అవసరమో మరియు దానిని కలిగి ఉండటం వల్ల భవిష్యత్తులో గల అద్భుతమైన ప్రయోజనాలను వివరిస్తుంది. మరి పదమూడు వచనంలో తేనె శరీరాన్ని నాలుకను సంతృప్తిపరిచినట్లు జ్ఞానం మన ఆత్మను పోషిస్తుంది మరియు సంతృప్తిపరుస్తుంది. ఆత్మకు ఆహారం మరియు ఆరోగ్యం జ్ఞానం ద్వారా లభిస్తుంది. ఇక్కడ ఆత్మ అంటే మన అంతరంగ వ్యక్తిత్వం, మన నిజమైన నేను. జ్ఞానం ఉన్నవారికి భవిష్యత్తులో మంచి మార్గం లేదా శుభప్రదమైన గతి ఉంటుందని ఇది హామీ ఇస్తుంది. మంచి గతి అంటే జీవితంలో సరైన దిశ, అభివృద్ధి, విజయం మరియు ఆశీర్వాదం. జ్ఞానం సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఇది దీర్ఘకాలికంగా ప్రయోజనకరమైన ఫలితాలను దారితీస్తుంది. ఇది కేవలం భౌతిక విజయాలు మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా మరియు నైతిక విజయాలు కూడా. జ్ఞానం ఉన్న వారి ఆశలు నిరాశపడవు. ఇక్కడ ఆశ అనేది కేవలం కోరికలు కాదు, భవిష్యత్తుపై ఉన్న నమ్మకం మరియు నిరీక్షణ. జ్ఞానం దేవుని వాగ్దానాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి జ్ఞానంతో కూడిన ఆశ ఎన్నటికీ వృధా కాదు. ఇది దేవునిపై నమ్మకం మరియు ఆయన ప్రణాళికపై విశ్వాసం కలిగి ఉండడం ద్వారా కలిగే నిరీక్షణ.
ఈ జ్ఞానం మరియు ఆశల గురించి మరింత లోతైన ఆత్మీయ కోణాన్ని మనం కొత్త నిబంధనలో కూడా చూడగలం. కొలొస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయనందే గుప్తంలో ఉన్నవి అని వ్రాయబడింది. క్రీస్తును తెలుసుకోవడం నిజమైన జ్ఞానాన్ని పొందడం. ఈ జ్ఞానం మన ఆత్మను పోషిస్తుంది మరియు మన జీవితంలో అన్ని రకాల సంపదలకు మూలమవుతుంది. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనంలో, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపులైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తును వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్వం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని ప్రార్థిస్తున్నాను అంటాడు పౌలు. జ్ఞానం ద్వారా మన ఆత్మీయ కన్నులు తెరవబడి దేవుని పిలుపుల నిరీక్షణను మరి ఆయన స్వాస్థాన్ని అర్థం చేసుకోగలుగుతాం. ఈ నిరీక్షణ భంగం కానిది. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఆ నిరీక్షణ మనం సిగ్గుపరచదు, ఏలనగా దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయంలో కుమ్మరించబడి ఉన్నది అని అంటాడు. జ్ఞానం ద్వారా లభించే దైవిక నిరీక్షణ ఎన్నటికీ భంగం కాదు, ఎందుకంటే అది దేవుని ప్రేమపై ఆధారపడి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఆ నిరీక్షణ మన ఆత్మకు లంగరు వలె స్థిరమును నిశ్చలం ఉన్నది అని అంటాడు. జ్ఞానం ద్వారా పొందిన నిరీక్షణ జీవిత తుఫానులో మన ఆత్మను స్థిరంగా ఉంచుతుంది. అది ఎన్నటికీ భంగం కాదు. మొత్తంగా చూస్తే సామెతల గ్రంథంలో ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం జ్ఞానం మన ఆత్మకు అత్యంత కీలకమని మరియు దాన్ని కలిగి ఉండటంలో భవిష్యత్తులో మంచి మార్గం లభిస్తుందని మరియు మన ఆశలు ఎన్నటికీ భంగం కావని హామీ ఇస్తుంది. కొత్త నిబంధన ఈ జ్ఞానాన్ని ప్రధానంగా యేసుక్రీస్తులో మరియు దేవుని వాక్యంలో చూస్తుంది. ఈ దైవిక జ్ఞానం ద్వారా మనం పొందే నిరీక్షణ నిశ్చలమైనది మరియు అది మన జీవితంలోని అన్ని సవాళ్లలో స్థిరంగా ఉంచుతుంది. జ్ఞానంతో కూడిన జీవితం నిరాశకు గురికాదు, బదులుగా అది శాశ్వతమైన ఆశీర్వాదాలను మరియు విజయాలను పొందేలా చేస్తుంది. దేవుడి ఇట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. తల దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, మా ఆత్మలకు జీవమైన దేవా, జ్ఞానమై ఉన్న మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల ద్వారా తండ్రి మీరు మాకిచ్చిన అద్భుతమైన వాగ్దానాలకై మీకు స్తోత్రాలు. తేనె ఎంత మధురమైనదో జ్ఞానం మా ఆత్మకు అంతకంటే మధురమైనదని, అది మాకు దొరికేడలా మంచి గతి కలుగుతుందని మరియు మా ఆశ ఎన్నటికీ భంగం కాదని మీరు మాకు బోధించారు. ఈ సత్యాలు మా హృదయాలను ఆనందంతో నింపుతున్నాయి. ప్రభువా, ఈ జ్ఞానాన్ని మా జీవితంలో పూర్తిగా స్వీకరించడానికి మాకు సహాయం చేయండి. తండ్రి, జ్ఞానమును మా ఆత్మల ఆహారంగా చేయండి. తేనె మా నాలుకకు తీపిగా ఉన్నట్లు మీ జ్ఞానం మా ఆత్మలకు రుచికరమైనదిగా, పోషకమైనదిగా ఉండినట్లు సహాయం చేయండి. మీ వాక్యాన్ని ధ్యానించటానికి, దానిలో సత్యాలు గ్రహించటానికి మరియు దానిని మా జీవితంలో అన్వయించుకోవడానికి మాకు ఆసక్తిని, శక్తిని దయచేయండి. మీ జ్ఞానం ద్వారా మా అంతరంగ వ్యక్తిత్వం బలపరచబడినట్లు దీవించండి. దేవా, మీ జ్ఞానం మాకు దొరికిండిలా మా జీవితంలో మంచి గతి కలుగుతుందని మీరు వాగ్దానం చేశారు. ప్రభువా, మీ జ్ఞానం ద్వారా మేము సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, సరైన మార్గంలో నడవటానికి మరియు మీ చిత్తానికి అనుగుణంగా జీవించటానికి మాకు సహాయం చేయండి.
మా భవిష్యత్తును మీ చేతుల్లో ఉంచుతున్నాం. మీరు మాకు శుభప్రదమైన మార్గాన్ని చూపిస్తారని మేము విశ్వసిస్తున్నాం. ప్రభువా, మీ జ్ఞానం ద్వారా పొందే నిరీక్షణ ఎన్నటికీ భంగం కాదని మీరు చెప్పారు. మా ఆశలను, మా నిరీక్షణను ఈ లోక సంబంధమైన వాటిపై కాకుండా నిత్యమైన మీ వాగ్దానాలపై, మీ కుమారుడైన యేసుక్రీస్తుపై ఆధారపడేలా సహాయం చేయండి. జీవితంలోని తుఫానులో మా ఆశ అనే లంగరు స్థిరంగా, నిశ్చలంగా ఉండేలా మమ్మల్ని బలపరచండి. క్రీస్తునందు జ్ఞాన వివేక ఐశ్వర్యాలన్నీ గుప్తంలో ఉన్నవని మేము విశ్వసిస్తున్నాం. తండ్రి, క్రీస్తును మరింతగా లోతుగా తెలుసుకోవడానికి, ఆయన జ్ఞానాన్ని మా జీవితంలో ప్రతిబింబించడానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాం. ప్రభువా, మా జీవితాలన్నీ మీ జ్ఞానంతో నిండి మీకు మహిమకరంగా, ఆశీర్వాదకరంగా ఉండేలా చేయమని అడుగుచుంటున్నాం. దేవా తండ్రి, ఇదిగోనైనా జ్ఞానము తండ్రినైనా ఎంత విలువైనదో మీరు మాతో మాట్లాడారు ప్రభా. తండ్రినైనా ఆ జ్ఞానం తండ్రినైనా మరి వాక్యము తండ్రి యేసుక్రీస్తులో ఉన్నదని అయా మీరు చెప్పారు. తండ్రి నీకు స్తోత్రములు. అవును ప్రభా తండ్రి, నీ జ్ఞానమై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభును ఇంకా లోతుగా తెలుసుకున్నటకు తండ్రి నీ కృప దయచేయమడుగుచున్నాం. తండ్రినైనా ఆ జ్ఞానములోని తండ్రినైనా ఆ ప్రేమను ప్రభా అర్థం చేసుకోవడానికి నీ కృప దయచేయమడుగుచున్నాం తండ్రి. అవును ప్రభు, ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ప్రభా తండ్రి ఈ సత్యం తెలుసుండు కృప చూపించండి. లోకంలో ఉన్న దేనికంటే కూడా తండ్రి నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నుంచి పొందుకునే జ్ఞానం విలువైనదని తండ్రినైనా అది మా జీవితాలను కడుతుందని మేము నమ్ముచుంటున్నాం. అట్టి కృపను మా అందరికీ దయచేయమని వేడుకుంటూ, మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రం ఇచ్చిస్తూ ఈయనప్పుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.